అనా డబ్బులేనా
అబ్బా నాకు చాలా టెన్షన్ ఉంది పాప, ఇంటి పా.
అనా? సంవత్సరం అవుతుందనా, ఇరవై వేలు ఇచ్చాక ఏమన్నా అట్లా చేస్తావు?
నాకు ఉండే కోపానికి ఇప్పుడు చాలా ఫుల్ టెన్షన్ ఉంది. నా మాట నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అన్నా ఇంట్లో పరిస్థితి బాగాలేదన్నా.
నీ పరిస్థితి
ఏమన్నా నిన్న వస్తే అరిసి పంపిస్తావు, మొన్న వస్తే తాగింటివి అరిసి పంపిస్తేవి. నాకు ఇప్పుడు కావాలన్నా, లేకపోతే చూడనా బాగుండదు.
ఏ నాకు కుదరదు, నాకు ఫుల్ బీపీ హైలో ఉంది, పిచ్చిలో ఉంది. నువ్వు నా దగ్గర కనబడినావు అంటే నీ ఇష్టం చూడుగా. నా పరిస్థితులు బాగాలేవు తమ్మి,
ఏమన్నా అట్లా అంటావు ఇప్పించుకునే డబ్బులు? నాది బాగా బాగాలేదన్నా, నీది ఒకటే కాదు.
నీ బాగాలేకుండా నువ్వు చూసుకోపో, ఉన్నప్పుడు ఇస్తా కదా.
డబ్బులు ఏనా మళ్ళీ ఎట్లనా ఇట్లా అంటే నువ్వు అప్పుడు ఆ రోజు బాగా ఇప్పించుకుంటివి.
అవు కరెక్టే, అవసరం ఉంది పిచ్చుకున్నాను.
నువ్వు ఇట్లా అంటే ఇంకా నేను వేరే వాళ్ళని పిలుచుకుని వచ్చే పరిస్థితి వస్తుంది.
ఎవరిని పిలుచుకొచ్చున్నా పో, పిలుచుకొచ్చుకోపో.
అనా మళ్ళీ బాగుండదనా?
ఏడు బాగుండదు పో, ఎవరిని తోలుకొచ్చుకుంటావు పో. ఈ ఎవరనుకోడు ఆ మీసాల వెళ్ళానని నేను.
ఏమన్నా సరేలే సరేలేనా, పిలుచుకుని వస్తాను. నేనేం ఊరికే నేను పోయేస్తాను, పిలుచుకుని వస్తాను.
పో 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 పో
నువ్వు ఎందుకేవో అన్నకి చెప్పి పిలుచుకుని వస్తా, పోయేస్తా.
పో, ఎవరి దగ్గర పో. ఈ ఎల్లన ఎవడు భయపడడు.
నా నమస్తేనా.
నమస్తే నమస్తే. ఏం వచ్చినావు?
ఏమన్నా జిమ్ము గిమ్ముకు పోవా?
జిమ్ కాదు, ఇదే జిమ్మే నాకు. ఇంతకాడికి జిమ్ ఎక్కడుందిరా?
కాదన్నా, వినపది ఇది.
వినపదు వినపదులే.
బా ఏం బరువు ఉందన్నా ఇది?
మళ్ళీ ఏమనుకోవడం,
కాదు లేపాలా లేస్తావా నువ్వే?
లేస్తా.
మళ్ళీ లేచి చూద్దాం. బా ఏమన్నా అదే బాడీ అదే స్ట్రక్చరు. బాబా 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 అన్నా సార్లేనా, ఈ పక్క తిరుగు కొడిసేవు మళ్ళీ.
చెప్పు, ఏం చెప్పు?
ఏం లేదన్నా, వాడు డబ్బులు ఇవ్వాలన్నా ఇరవై వేలు సంవత్సరం అయింది.
ఎవడు వాడు?
ఏంది రాత్రి పోతే తాగింటాడు భయం అవుతుంది, పొద్దున పోతే ఏ ఏమి అంటాడు.
అట్టనా?
ఏంది పంచకట్టుకుని ఏ అనేటప్పుడు నాకు భయం అవుతుందన్నా.
అట ఉండి.
ఏమన్నాడు తెలుసా? డబ్బులు ఇయ్యనా అర్జెంట్ ఉంది అన్నాను చూడన్నా.
అవులే అవులే.
అంటే ఏమన్నాడు తెలుసా? ఎవరిని పిలుచుకుని వస్తావు పిలుచుకురాపో అన్నాడన్నా.
వాయబ్బా, అంత మాట నేడవాడు.
ఏమన్నా నన్ను అన్నా
సరే సరే సరేలే చెప్పు సార్.
నువ్వే చూడాలన్నా ఇంకా అన్నా.
ఇస్తాను అవన్నీ ఎవరు చెప్పి
ఏం లేదన్నా, ఇరవై వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా నీకు. ఆ మనిషి దగ్గర ఇరవై వేలు నువ్వు ఇప్పించినావు అనుకో, ఐదు వేలు నీకు ఇచ్చేస్తానన్నా.
ఇస్తావు కదా? ఇస్తావు ఇస్తావు కదా?
ఏమన్నా అన్నా నాకు ఎవరు దిక్కున్నారన్నా?
సరే సరే. ఎవరు లేరులే పాపం నీకు, నేను తప్ప ఎవరు లేరు నీకు.
ఏమంటే ఊర్లో ఎవరు అంత పలాతున్నావు, ఏం కండలు ఏం తిరిగినాయి?
లేరు, ఎవరు
కాదన్నా ఎన్ని మర్డర్లు చేసింటావు నువ్వు?
ఏం లెక్కనేలే లెక్కనే లేదు.
వా ఆ కేసు నడుస్తున్నాయా ఇంకా అన్ని మాఫైనాయా?
ఇంకా ఉండయి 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 కొన్ని కొట్టేసినారు.
కాదన్నా ఈ మనిషిని కొట్టు చంపొద్దు, కొట్టాలా అంతే, కొట్టాలా.
బెదిరేమంటావు? కొట్టాలనా?
ఆ మళ్ళీ నేను బెదిరించెక్కి గిదిరించెక్కి కాలం అయిపోయింది ఆ కాలము.
కొడతా కొడతా. అవులే,
ఆ ఏమన్నా ఏం బాబా బాబా బా బా ఏమన్నా అది అన్నా ఊడిపోతాయేమో నువ్వు, ఊడిపోతే కష్టము.
అంతే అంతేలే, ఏం ఊడిపోవు.
అదే ఏం లేదన్నా, ఎప్పుడు పెట్టుకుందాం ముహూర్తం మళ్ళీ?
నువ్వు చెప్పు.
నువ్వే అది ఎప్పుడు ఫ్రీ ఉంటావేమో. ఏం నడుం పట్టిందే ఏం కదా ఎక్సర్సైజా?
లే లేదు లేదులే, అది అంతే అంతే అంతేలే. చేస్తుంటే అప్పుడప్పుడు ఇట్లా
అవులే. ఏమొస్తానా దీంతో?
నడుములు లూజ్ లూజ్ అవుతాయి బాగా.
అవులే, ఎగిరెగిరి కొట్టేకి బాగా చేతితో కొట్టాలంటే అట్లా చేయాలి ఎక్సర్సైజ్.
ఎడమ చేతి కొట్టాలి పట్టి
ఏం చేయాలి దానికి కొట్టాలంటే?
ఎక్సర్సైజ్ చేయాలా, రాయి తీసుకొని
యా ఇవేనా ఎత్తాల్సింది? కాదన్నది ఏమి బలం వస్తుంది అది?
ఇనుప ఇనుప రాడు అది.
అవా ఏ ఇటుకు పిల్లలు ఎత్తింటే బాగుంటుంది ఇంకా.
పనికిరావు, వేస్ట్.
వేస్టా? అదే మేలు కదా.
ఇవి ఇవి బరువు ఉండవు, అది బరువు ఎక్కువ.
అవులే నా ఏం నీళ్ళు నానబెడితే బరువు అవుతుంది కదా.
ఏ వద్దు, పనికిరాదు పనికిరాదు.
ఇవి చేసే నువ్వు కండలు పెంచింది.
మళ్ళా
వాయబ్బా ఏమన్నా ఏం సిక్స్ ప్యాక్ అప్పుడు అప్పట్లో బాగా ప్యాక్ ఫుల్ అంట కదా నీవి.
మళ్ళా ఏం చెప్పింటే నీకు చాలా మంది నా గురించి.
పోటీలు కూడా పోతుంటివంట. చాలా నీ చిన్నప్పటి నుంచి తెలుసు కదా నీ గురించి.
అదే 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 గుండ్లు, బియ్యం సంచులు, సందలు,
గుండ్లు ఎత్తుతుంటివి, బియ్యం సంచులు ఎత్తుతుంటివి, ఆ మనుషులు కూడా ఎత్తి పడేస్తుంటివంట.
గుండు గుండు యాభై యాభై కేజీల గుండు.
కాదన్నా హైట్ తక్కువ ఉన్నావు కదా, ఎట్టెత్తుతుంటివి?
మంచి ఎక్కువ తక్కువ ఉంటే ఏముంటుంది, బలం ముఖ్యం, శక్తి, ధైర్యం.
బలం ముఖ్యము. ఆ మళ్ళీ ఇక కాదన్నా మళ్ళీ ఆ మనిషి కథ ముహూర్తము రేపే సెట్ చేద్దాంలే.
సరే, నువ్వు ఎప్పుడు చెప్తే ఇప్పుడు రెడీ.
ఆ కొట్టాలన్నా నువ్వు మళ్ళీ.
వాయబ్బా, అట్టిట్ట కాదు, వన్ పదహారు పనులు ఊడిపోవాలా కొడితే, ఈ చేత కొడితే కొడితే పోవాలా.
అదే నువ్వు అదే అదే ఓకేలన్నట్లయితే నేను దానికోసమే నువ్వు ఉన్నావని ఆడు వార్నింగ్ ఇచ్చి వచ్చినా.
సరే, మంచి పని చేసినావు.
ఏమన్నా రేపు పెట్టుకుందామా?
పెట్టుకున్నాం కానీ ఒకటి చెప్తే బాగా
అవునా?
అడిగి పోయిన తర్వాత వాడిని కొట్టడానికి పోతా నేను, దబిగ్గి నాకు నన్ను ఇట్ట పట్టుకొని ఎన్నికి నీకెందుకురా, ఆగన్నా ఆగన్నా అనాలా.
ఎవరిని? ఏంటికి? అవును కొంచెం బిల్డప్ ఇవ్వాలంటావా? సరే సరే.
అట్టనమాట.
కాదు ఎన్నిసార్లు పోతావు అట్లా?
రెండు తూరు మూడు తూరు పోతా కొట్టా ఇగ్గ బెదపడతాడు రావాడు.
ఏం కొట్టావా మనిషిని? మళ్ళీ ఎందుకు ఇగ్గలనా? అట్లనా? ఎందుకు ఊరికి టైం వేస్ట్ చేయాలనా?
ఇప్పుడు అర్థమైంది నీకు,
అబ్బా బా ఏమన్నా నీ టాలెంట్.
బలాంతా తెలుసుకున్నాడు.
అవునులే కాదనా? బా అంటే ఒక కేటికి పడిపోతాడనమాట మనిషి.
ఏందనుకోడు అంతే ఇవి.
ఏం మెత్త మెత్తగున్నాయనా? కొట్టి కొట్టి మెత్తగానేమో.
మళ్ళా
కాదన్నా కొట్టి కొట్టి గట్టిగా అయితే కదా.
గట్టి కూడా అయినా బొబ్బలు అంతా కాయలు కాయలు కాసినాయి, చేతులకే కాయలు కాసినాయి.
యాడా చేతులకా? నేను యాడ కాయలు కాసినా అనుకున్నా.
లే అదే అదే నువ్వు వాడు దాని మీద పోతా అట్టే వేయడానికి పోయినప్పుడు ఏ వద్దు వద్దు అని చెప్పి ఇగ్గాల
సరే సరే. కానీ కొట్టాలన్నా మళ్ళీ నువ్వు అట్లే వచ్చావు భయపడిచ్చాక అట్లయితే ఆ చేద్దాంలేనా.
కొడతా కొడతా. ఫస్ట్ అది చేయాల్సింది. పోవడం పోవడం కొడితే బాగుండదు, ఏం చెప్పాను పోయినప్పుడు ఉండు ఉండు అని చెప్పాను అలా.
అట్లా అనాలా? అంటాంలేనా ఏమి?
నేను కూడా ఉండరా ఉండరా అంట. సరే పోదాంపా.
సరే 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 పోదామన్నా అన్నా. ఈరోజు మటన్ పాయ తినిపిస్తా, ఒకటి పరోటా ఇస్తానన్నా. రేపు తినేకి కొట్టేకి మన ఫస్ట్ కొట్టానా మనిషిని, కొట్టినాక రేపు ఐదు వేలు ఇస్తా కదా, మళ్ళీ అప్పుడు చూసుకుందాము.
మందు ఏమన్నా? సరే సరే సరే. ఇస్తావు కదా, సరే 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 సరేలే, డిన్నర్ చేస్తాం ఖచ్చితంగా.
నాటు కూడా కోసి పెడతా. కొట్టలు చూడను, ఆ మనిషి చాలా భారీగా ఉంటాడు, ఆ మనిషి హైటు లా ఉంటాడు.
వాడు ఎంత నా చెట్టు ఎత్తున్నది, భయం ఆ చెట్టు ఎత్తున్నది, ఎగిరేడుతా అంత.
ఆ బా అన్నా నీ పేరు పలాత్ రామన్నానా ఏమన్నా ఉందిలే నీ పేరు, రాజేష్, పలాత్ రాజేష్.
మళ్ళా మళ్ళా రాజేష్, భరత్ రాజేష్.
పోనా పోదాం పోనా.
ఈ ఏరియాకంతా అందరూ నా పేరు చెప్తే అందరూ బెదిరిపోతారు.
ఎవరు లేరు కదా, నువ్వు వీడుంటే ఎవరు లేరు చూడు.
ఏదో మళ్ళా ఆ వాసన అట, నా వాసన అట్టాడిదిరా
అబ్బా ఒక్క మనిషి కూడా కనపడుకున్నాడే అంటే ఏం వాసననా?
అంటే అబ్బా ఆడవాడు ఉన్నాడు అబ్బో అని చెప్పి నన్ను అట్టే పోయేటోళ్ళు ఉన్నారు. కనపడే చాలు, ఎవరు లేరు చూడు, పిట్ట లేదు, పురుగు లేదు, ఒక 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 కోడి లేదు.
అవును దానికోసమే ఎవరు లేరు. అవు పిట్ట కూడా లేదు, పురుగు లేదు. నిన్ను భయపడిపోయినాయా వాళ్ళు భయపడి నువ్వు వచ్చినావా? కాదనా, వాళ్ళు భయపడిపోయినారా లేకపోతే నువ్వు భయప నిన్ను చూస్తే భయపడతారు కదా.
రా రావాళ్ళు నన్ను చూస్తే నా వాసన అట్టాడిది.
సరేలే మళ్ళీ పోదాంపా, ఫస్ట్ మంద ఆగుదాం.
రా పోదాం రా. రా. ఎవరాడు?
నో పోనా రా.
ఏరా
కాదన్న ఇంతలా మనిషిని పెట్టుకొని లోపల పోతున్నావు, ఈ మనిషి ఆ మనిషి.
వీడా? వీడు వీడా ఎవరు అనుకోండి కదరా. వా వీడెంతరా మనకి.
ఏమన్నా
ఓ తెలుసురా, వీడు తెలుసురా.
అవునా కొడతావా?
అమ్మా సపరిస్త పట్టెట్టి చూడు.
కాదన్నా ఎవరు అనుకుంటివి
ఏయ్ ఎవడు రాయుడు, భూమికి మూడు జానలు లేడు.
ఏమ్రా
ఆ ఏంటి పట్టుకొచ్చినావండి?
నువ్వు? ఏమన్నా అట్లానే నిన్ను?
ఏయ్ ఉండరా ఉండరా. ఏమ్రా
ఏయ్ ఏ
అన్నా అన్నా వద్దన్నా, అన్నా వద్దన్నా వద్దన్నా,
ఏయ్ ఏమ్రా నువ్వు, ఏ నీ కథ ఏమ్రా?
ఏ ఆ వా ఏ
ఏరా
అన్నా అన్నా వద్దన్నా, అన్నా వద్దు, అన్నా వద్దన్నా ఇప్పుడే
ఊకుండు ఊకుండ్రా ఊకుండ్రా.
ఏయ్ రా రా రా.
ఇప్పుడు ఏయ్ అడుగురా అడుగు.
వద్దు, డబ్బులు ఏని.
ఏం సరే.
శాంతం శాంతం అన్నా. ఏమనుకున్నావు మనిషి, మా ఊరికి దాదా చూడరా, బాడీ బిల్డర్ అతని.
ఆ అట్లా బాడీ బిల్డర్ ఇది? యాడ బిల్డింగ్ ఉంది? ఏం బిల్డింగ్? ఎంత ఫ్యామిలీ ప్యాక్ ఉంది?
అన్నా ఏమన్నా అట్లనే
ఏ
ఏమంటావు అన్ని?
ఏసై ఏసై నా ఫోన్ వస్తుంది, ఏసై నువ్వు ఫస్ట్ ఏసై.
ఏ
ఏయ్
లోపల బాడీ బిల్డర్ బాగా కొడుతుంటాడు దుబాయ్లో. కొట్టని అప్పుడు ఈడ
నువ్వు నన్ను కొట్టేంత వాడే?
నా దగ్గరే ఉన్నాడులే అన్న, కొంచెం చిన్న పని ఉంది.
అమ్మా అమ్మా
ఈ నువ్వు ఎక్కడ, నేను నువ్వు ఎక్కడ రా.
ఇరవై వేలు ఇప్పిస్తా అన్నాడు
అమ్మా ఏరా ఇట్ట కొట్టాడు?
అన్నా. కొంచెం ఉండనా, మళ్ళీ ఫోన్ చేస్తా.
అమ్మా
ఎవరెవరు కొట్టుకున్నారు ఏం కథ అర్థం కాకుంది. ఏం దాదా
ఏరా అట్ట కొట్టేవాడు? అబ్బా ఏ అల్లాడిచి కొట్టాడు వాడు చూడరా.
ఏమి కాదు, ఏం కాదు
పాపా తీసుకోబా తీసుకోబా.
అబ్బా చెప్పు.
కాదనా, నేను జిమ్ము పోతే అన్ని పోతా కొడతా పీక్తా అంటివి, ఏమి ఎట్లయిపోయి ఏమన్నా
అవురా వాడు అడుగుతాడు వాడు చప్పరిచారా
ఉడతలు పట్ల వాడిని తీసుకొచ్చినావు కదా నేను.
కాదు.
చప్పరిచి పడేసారా వాడు.
కాల్చిన కోడిలకి పడింది ఇది.
ఆ లోపల వేసి ఉతికారేసినావు మరి.
ఏ ఇందురే
ఇంకా
ఏమన్నా ఇరవై వేలనా
ఇస్తాలేరా మళ్ళా దూరత్వం లేరా ఇంకో దూరత్వం లేరా.
ఇంకా
ఇంకాడ ఇంక ఏలబడినాయి అన్ని.
అవురా ఇప్పుడు అయిపోయింది నా చేత కాదురా.
ఇంకా ఇంకోసారి వచ్చినావంటే నిన్ను మొత్తం
ఏ
నువ్వు ఏమని ఇట్లా అయిపోయినావు?
అవురా అవురా
బాబా ఏమన్నా మూడు అడుగులు లేడు ఆయన పట్టుకొచ్చుకున్నాడు డబ్బులు వసూలు చేయడానికి. ఎవరనుకున్నావు మిసాల వెళ్ళానని.
కాదన్నా ఏమన్నా అట్లా కొట్టించుకుని వస్తుంది?
అబ్బా ఏందిరా నువ్వు బయటకు వాడు సపరిచి పాడుకంత నువ్వు బయటకు వస్తే నీకు ఫోన్ చేసుకుంటావు రే రే అంటే కూడా బా
నాకు ఫోన్ వచ్చా నువ్వు కాదనా, నువ్వు లోపల ఆ మనిషినే కొడుతున్నావేమో అనుకుంటే నేను.
లేదు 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 నన్ను సపరిచారు వాడు.
కాదు, నువ్వు ఇంతమందిని కొట్టినావు ఇంకా
నువ్వు పట్టుకోరా, అరే పట్టుకోరా, అరే వద్దు ఫోన్ లేరా అని చెప్పి అంటే అంటే నువ్వు అనుకుని ఉండవు. నీకు ఫోన్ వచ్చి నీకు ఫోన్ వచ్చే పోతివి, నన్ను వాడు వేసే పట్టి లేదు లేదు నన్నే కొట్టారా వాడు?
కాదన్నా ఫోన్ వచ్చిందన్నా నాకు, నువ్వే కొడుతున్నావేమో అనుకుంటే నేను నిన్నే కొట్టానా?
నన్నే కొట్టా నన్నే కొట్టా.
మళ్ళీ రోజు జిమ్ చేస్తాను అది చేస్తాను, ఊర్లో భయపడతారు, ఏంది అట్లా?
ఏం చేస్తావు మళ్ళా? అవు కరెక్టేరా, అది టైం అట్టుంది. నా టైం నా టైం నా టైం బాగాలేదు.
ఈరోజు బాగాలేదేమో, ఫస్ట్ టైం ఇట్లా కొట్టుకోవడము.
ఫస్ట్ టైం కాదు, ఎన్ని తూర్లు జరిగింది ఇట్లా. మళ్ళా ఏమనుకోండు, రౌడీ తంతాడు తన్నిచ్చుకుంటాడు రా.
అంటే రోజు ఇట్లేనా ఎవరైనా?
రౌడీ అంటే రౌడీ తన్నించుకోండి రౌడీ గారు రావుడు.
కాదనా
కానీ
మళ్ళీ ఎట్లనా ఇరవై రూపాయలు ఇరవై వేలు అంతేనా?
మళ్ళీ ఏం చేస్తావురా?
బాగా పోనా. నిన్న రాత్రిది ఒక పని చేయి, అది మటన్ కైమాది పరోటాది డబ్బులు ఇయ్యనా ఊరికే. ఏమన్నా మళ్ళీ తిన్నానంటే నాది డబ్బులు పోయినాయి మళ్ళీ.
తిన్నాను తిన్నాను కదా, రంగెక్కడ ఉంటుందిరా అరే చూద్దాం లేరా ఇంకొచ్చరి.
అన్నా అట్లా మోసం చేద్దానా? ఆ మనిషి ఇరవై వేలు మోసం చేసా, మళ్ళీ నువ్వు మోసం చేస్తే
లేదు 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 ఇప్పుడైతే నా దగ్గర బొట్టు లేదురా, నేను వేయలేను.
ఆ కాదన్నా నిన్నెవరో బాగా బాడీ బిల్డర్ కదా అని తీసుకుని వస్తే నిన్ను నువ్వేమో కొడతా ఉండలేక నాకు అప్పుడే డౌట్ వచ్చింది. ఆ రోజు అంటే నువ్వు నేను కొట్టకపోతే ఆ ప్రాణినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
మళ్ళీ ఆపవానా నువ్వు ఆపకపోతుంది చెప్పినారా నీకు మర్చిపోయి మర్చిపోయావా నువ్వు?
నువ్వు ముందే చెప్పాలనా? ఆ మనిషికి ఇప్పుడు ఇంకా బలము, మళ్ళీ ఎట్లా అట్లా కొట్టించుకుంటే నువ్వు?
బలమా బలమా ఎట్లా అంటే ఏం చేస్తావు మళ్ళా? నువ్వు రే నేను పిలిచేదాకల్లా ఫోన్ వచ్చా పోతి బయటికి రే రే అని తలకల్లా
నిన్ను నమ్మి నేను పిలుచుకోపోతే నువ్వు లేదనా, నువ్వే కొడుతున్నావేమో ఆ మనిషిని అనుకుంటే నిన్ను కొట్టి పంపించింది నాకేం తెలుసు.
అట్ట అనుకుంటువా? నన్నే సప్పరించారు వాడు.
అబ్బా ఏం అంత కోడి పిల్లలకే ఆల్పడినావు.
ఏం చేస్తా ఎలక ఎలక పోయేస్తా ఏమోగా దేవుడు ఉండగా
ఓ హాస్పిటల్ కన్నా పోయి ఇంకా లేస్తావో పనుకుంటావో. వా అబ్బా ఏం అతను కూడా ఎట్లా కుక్కను కొట్టినట్లు బట్టలు ఉతికినట్లు ఉతికినట్లున్నాడు.
సావు చంపారా పట్టివాడు.
అబ్బా మరి నా ఇరవై వేలు అంతేనా ఇంకా?
ఇంకంతే అనుకో పోయేస్తారే అమ్మా.
సరేలే నువ్వు పో, మెల్లంగా జారిపడి వేడన్నా. వారని ఏదో పెద్ద రౌడీ లెక్క జిమ్ము యాదో పనికిరాని రా అది పలక తీసుకొని ఇటు ఇట్లు చేస్తే నేను నమ్ముతి. తో వానే అమ్మ ఇట్లా వాళ్ళు నమ్ముకురా పో. పోయి పోయి ముసలాయప్పని దగ్గర పోయి నన్ను సాయం అడిగాకి ఆ మనిషి చూస్తే బట్టలు ఉతికినట్లు ఉతికి పాడేశా. వారని నమ్ముకురా పో, నేనే వసూలు చేసుకోవాలా కాదు ఇది ఎవరు.